మనం ఏదైనా బిజినెస్ పెట్టాం, బాగా రన్ అవుతుంది, బ్రహ్మాండంగా బ్రాండ్ క్రియేట్ అయ్యింది. సేమ్ బ్రాండ్తోని పక్క గల్లీలోనే ఇంకో అతను పెట్టాడు. ఏం చేయగలుగుతారు మీరు? మీరు మీ లోగోని కానీ మీ బ్రాండ్ని కానీ మీరు రిజిస్టర్ చేసుకోలేదు. చేసుకోకపోవడం వల్ల అదే బ్రాండు అదే లోగో యూజ్ చేసి వాడు రిజిస్టర్ చేసుకుంటే ఖతం, మీ పని అయిపోయినట్టే. మీరు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్లో మీరు ట్రేడ్ మార్క్ కానీ మీ కాపీ రైట్స్ కానీ ఇవి చేసుకోకపోతే మీ కాంపిటీటర్గా చాలామంది రెడీ అయిపోతారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఈ ట్రేడ్ మార్క్స్ బిజినెస్ ఎదిగే కొద్దీ మీరు కొన్ని ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి. ట్రేడ్ మార్క్స్ విషయంలో కానీ ఈ కాపీ రైట్స్ విషయంలో కానీ. ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్లోకి వస్తుంది ఈ ట్రేడ్ మార్క్స్ అనేది. మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని బిజినెస్ అనేది ఒక లీగల్ ఫ్రేమ్వర్క్లో మీరు తీసుకొని వెళ్తే కనుక మీరు సేఫ్గా ఉంటారనేది నా అభిప్రాయం. ఇప్పుడు ఈ రోజుల్లో మీకు ఎక్కడ చూసినా ఆన్లైన్ షాపింగ్ కానీ, ఆన్లైన్ బిజినెసెస్ కానీ, ఆన్లైన్ పేమెంట్ సిస్టమ్ విపరీతంగా పెరిగింది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్లోనే చేయాలి. ప్రతి ఒక్కరు ఆన్లైన్ కనెక్టివిటీ ఉంటే ఈజీ అయిపోతుంది. ఇప్పుడు చిన్న కూరగాయలు కట్టతను కూడా QR code పెట్టేస్తున్నాడు, దానివల్ల అది వెళ్ళి బ్యాంక్లో డిపాజిట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఆన్లైన్ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి ప్రతి వాళ్ళ బ్రాండ్ ఏంటి, వాళ్ళు చేసే సర్వీసెస్ ఏంటి, ప్రతి ఒక్కరూ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు స్క్రీన్ టైం అనేది ప్రతి ఒక్కరికి పెరిగిపోయింది. మీరు చూస్తుంటే ఈ ఫోన్ పట్టుకొని ప్రతి ఒక్కరు స్క్రీన్ టైం విపరీతంగా పెరిగిపోయింది. మాట్లాడుకోవడం తగ్గిపోయింది, స్క్రీన్ టైం పెరిగిపోయింది. ఏదో లింక్ ఒత్తుతాడు, దాని నుంచి ఆన్లైన్ షాపింగ్కి వెళ్తాడు, అక్కడి నుంచి పేమెంట్ చేసేస్తాడు. ఇప్పుడు మనం ఉన్న వ్యాపారాలలో మనం కూడా మనము జస్ట్ యాజ్ ఏ కస్టమర్గా, వ్యూవర్గా స్క్రీన్ టైం ఉపయోగించుకోవడం కంటే మనము కూడా మన వ్యాపారాలలో మన వ్యాపారానికి సంబంధించి కంటెంట్ క్రియేట్ చేయాలి. మన కంటెంట్ కూడా యూట్యూబ్లో అవైలబుల్ ఉంటే, మన గురించి మన బ్రాండ్ గురించి యూట్యూబ్లో అవైలబుల్ ఉంటే, లేకుంటే ఇన్స్టాగ్రామ్లో అవైలబుల్ ఉంటే, ఫేస్బుక్లో అవైలబుల్ ఉంటే మనది కూడా చూస్తారు, మనది కూడా క్లిక్ చేస్తారు, మన బ్రాండ్ కూడా వ్యూ అవుతుంది. తద్వారా మనకు కూడా బిజినెస్ వస్తుంది. మీరేంటంటే మీకు సంబంధించిన వీడియోస్ కానీ, మీకు సంబంధించిన మీ ప్రోడక్ట్ సంబంధించిన స్పెషలైజేషన్స్ కానీ ఇవన్నీ మీరు ఆన్లైన్లో అవైలబుల్గా చేస్తే కనుక మీకు తప్పకుండా విజయం దక్కుతుంది. ఎందుకంటే ఇప్పుడు కంటెంట్ క్రియేటర్ డబ్బులు సంపాదిస్తున్నాడు సార్. మనం వ్యూవర్గా మనం జస్ట్ క్లిక్ చేస్తున్నాం, వెళ్తున్నాం, కొనుక్కుంటున్నాం. అదే మనకంటే అంటే ఆన్లైన్లో ఉంటే తప్పకుండా మనకి ఈ షాపింగ్లో కానీ ఈ కామర్స్లో కానీ మనకి ఆ అవకాశం ఉంటుంది. మన ప్రోడక్ట్ కూడా సేల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫిజికల్గా వెళ్ళి అన్ని కొనే అవకాశాలు తగ్గిపోయినాయి. ఒక్క క్లిక్ కొడితే ఇంటికి వచ్చి సామాను డోర్ నాక్ చేసి ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు అట్లాంటి యుగంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ, నా ఉద్దేశం ఏంటంటే మనం కూడా ఒక కంటెంట్ క్రియేటర్ దగ్గరికి వెళ్ళి మన కంటెంట్, మన వీడియోస్ ఇవన్నీ డెవలప్ చేసుకొని మన ప్రోడక్ట్స్ కూడా ఆన్లైన్లో పెట్టుకుంటే తప్పకుండా మనకు విజయ అవకాశాలు ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.